లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ఇక ఈడీ ఎంట్రీ ఒకటే మిగిలి ఉందా? ఎందుకంటే ఇప్పటికే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఓవరాల్గా చూసుకుంటే కనుక ఏ వన్ రాజ్ కసిరెడ్డి దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా, ఇప్పుడు రేపో మాపో అరెస్ట్ కాబోతున్న మిథున్ రెడ్డి వరకు కూడా, ఎందుకంటే ఈయన ఏ ఫోర్లో ఉన్నారు, మొత్తం ప్రధానంగా వీళ్ళు చెబుతున్న మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రకరకాల వ్యాపారాల్లో సూట్ కేస్ కంపెనీలుగా మారి కొన్ని కొన్ని కంపెనీలు లేని కంపెనీలు ఉన్నట్టుగా సృష్టించి ఆ కంపెనీల ద్వారా మొత్తం డబ్బు ఎంత ఎక్కడికి వెళ్ళింది అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఇప్పటికే కొన్ని ఆస్తులను కూడా దీనికి సంబంధించి ఆధారాలు వివరాలు సేకరించింది సిట్టు, సిఐడి అనేది. ఇందులో ఇక ఈడీ ఎంటర్ అయితే కానీ ఇక నెక్స్ట్ ఈ వీళ్ళు సేకరించిన ఆధారాలు ఏవైతే ఉన్నాయో, ఏ ఏ ఆస్తులు ఏ ఏ వ్యాపారాల్లో పెట్టారు, ఇవన్నీ సీజ్ చేయాలి అంటే ఆస్తులు ఇవన్నీ ఈడీ అటాచ్ చేయాలి అంటే ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే రంగంలోకి దిగాలి. ఈడీ రంగంలోకి దిగుతుందా లేదంటే సిబిఐ ఎంక్వైరీ వేస్తారా, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది రేపు ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత తెలిసే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇక్కడ మొత్తం ఈ వ్యవహారం అంతా ఈడీ అధీనంలోకి వెళ్ళబోతుంది అన్నట్టుగానే కేసు అయితే నడుస్తుంది. ఎందుకు అంటే ఇప్పటి వరకు వ్యక్తుల దగ్గర నుంచి సేకరించిన వివరాలు కానీ, సాక్షుల నుంచి తీసుకున్న వాంగ్మూలాలు కానీ ఇవన్నీ చూసుకుంటే ఎక్కడ వీళ్ళ చెప్పిన మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు డబ్బు రూపంలో అయితే ఎక్కడా లేదు. ఎవరు ఈయన మొన్న అరెస్ట్ అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అయితే ఆయన డబ్బు మొత్తం ఎన్నికల ముందు ఖర్చు చేసేశారు, ప్రజలకి పంపిణీ చేసేశారు అనేది వీళ్ళే చెప్పారు. రాజకేశ్ రెడ్డి తన దగ్గర ఉన్న డబ్బు రకరకాల వ్యాపార సంస్థల్లో పెట్టారు, సినిమాలు తీశారు, బేగంపేట దగ్గర వెంచర్లు వేశారని వీళ్ళే చెప్పారు. అలాగే మరొక వ్యక్తి ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆ డబ్బు ముడుపులు తీసుకున్న డబ్బులు కిలోలు కిలోలు బంగారం కొన్నారు, ఆ బంగారం కొన్న దానికి సంబంధించిన బిల్లులు కూడా దొరికినాయని వీళ్ళే చెప్పారు. అలాగే ఇప్పుడు మిథున్ రెడ్డి తన కొన్ని వ్యాపార సంస్థల్లో పెట్టారు, ఆ పిఎల్ఆర్ ప్రాజెక్ట్ ఏదని వీళ్ళే చెప్పారు. అలాగే ఆ బాలాజీ గోవిందప్ప ఆయన భారతీ సిమెంట్స్లో తొంభై శాతం వాటా ఉందంట ఆయనకి, అందులో పెట్టారు. అంటే అన్నీ కూడా ఆస్తుల రూపంలో మారిపోయినాయి, లేదంటే ఆస్తులుగా మార్చేసుకున్నారు అనేది ఇందులో ప్రధానంగా కీలకంగా చెబుతున్నమాట. ఛార్జ్షీట్లో కనుక అదే తేలితే ఖచ్చితంగా రేపొద్దున్న ఈడీ ఎంటర్ అవుతుందా, ఈడీ ఎంటర్ అయ్యి మొత్తం వీళ్ళకి సంబంధించిన ఆస్తులన్నీ అటాచ్ చేస్తారా, అదే కనుక జరిగితే ఏం జరగబోతోంది అనేది మొత్తానికి ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఏం తేలే అవకాశం ఉంటుందనేది, నెక్స్ట్ ఎలాంటి స్టెప్తో ముందుకు వెళ్ళబోతోంది ప్రభుత్వం అనేది ఒక క్లారిటీ వస్తుంది.